epoojastore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ epoojastore.inలో. One stop for all puja needs.
Vruschika Rasi వారికి ఈ సంవత్సరం మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. వస్తు వాహనాలు, గృహాలు కొనుగోలు చేస్తారు. ఇంటి కోసం చేసే లోను ప్రయత్నం ఫలిస్తుంది. క్రెడిట్ కార్డు విషయంలో కాస్త జాగ్రత్త అవసరం. అప్పు త్వరగా తీర్చడానికి ప్రయత్నం చేయండి. గృహంలో శుభకార్యాలు జరగడానికి సరైన కాలమని చెప్పవచ్చు. ఈ రాశి వారికి షష్టమ సప్తమ గురు సంచారం, పంచమ రాహు సంచారం, లాభస్థానంలో కేతు సంచారం అభివృద్ధిని సూచిస్తోంది. ఆర్థికపరమైన సమస్య నుండి బయటకు రావడానికి మీరు చేసిన కృషి ఫలిస్తుంది. మీ సంపాదనలో కొంత భాగం మీ సంతానానికి అభివృద్ధికే ఖర్చు పెడతారు. కుటుంబంలో ఒకరి సంపాదన మీకు ఆనందాన్ని ఇస్తుంది. భాగస్వాముల వ్యాపారం ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో లాభిస్తాయి. సమాజంలోని బంధువుల్లోనూ ప్రతిష్ట నిలబెట్టుకోవడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. రాజకీయ పలుకుబడి పెరుగుతుంది. గృహ నిర్మాణం చేస్తారు. లాటరీలు, జూదాలు, బెట్టింగులకు దూరంగా ఉండడం మంచిది. విద్యా సంబంధ విషయాలు అనుకూలిస్తాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. సమాజంలో మంచి అభివృద్ధి పదంలో ఉన్నవారికే సన్నిహితులు అవుతారు. అన్ని భాషలను నేర్చుకోవడంలో మీ సృజనాత్మకను ఉపయోగించడం వలన వృత్తి వ్యాపారంలో లాభసాటిగా ఉండును. స్పెక్యులేషన్ లాభిస్తాయి. విదేశాల్లో వ్యాపారాలు లాభబాటలో ఉంటాయి. శాస్త్ర సంప్రదాయాల్లో ఉన్న వారికి ఆశాజనకంగా ఉంటుంది. వృత్తిలో ప్రమోషన్ పొందే అవకాశాలు ఉన్నాయి. ఇంక్రిమెంట్లు పొందడానికి అనువైన కాలం అని చెప్పవచ్చు. విదేశీ యానం అనుకూలంగా ఉంటుంది. టెక్నాలజీ డెవలప్మెంట్ అనేవి బాగుంటుంది. సినీ రంగంలో ఉన్నవారికి అనుకూలంగా ఉంది. మీ యొక్క సంపాదన కారణంగా కుటుంబం, స్నేహితులకు కొంత దూరంగా ఉంటున్నామని ఆలోచన మీ మానసిక ప్రశాంతత దూరం చేస్తుంది. ఒంటరితనం కొంత బాధ పెడుతుంది. దీనికి కారణం మీ ధన సంపాదన బాగుండడం ముఖ్య కారణం. కోర్టు వ్యవహారాలు, భూమి సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉంటాయి. మీకు వచ్చిన సంపాదనలో కొంత దాన ధర్మాలకు, వృద్ధాశ్రమాలకు, అన్న సమారాలకు ఖర్చు పెట్టడం వలన కేతుగ్రహ అనుగ్రహం పొందగలుగుతారు. దూర ప్రాంతాల ప్రయాణం చేసేవారికి, తీర్థయాత్రలు చేసేవారికి మీ సంపాదనలో కొంత ఖర్చు పెట్టడం మంచిది. సంతానం కోసం ప్రయత్నించేవారు ముందుగా జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా సత్ఫలితాలను పొందగలుగుతారు. అనారోగ్య సమస్యలు కొన్ని సమయాల్లో మీకు ఆటంకాలు కలిగిస్తాయి. సంతాన సాఫల్య కేంద్రాలకు అనుకూల కాలమని చెప్పవచ్చు. గణితవేత్తలకు, అకౌంటెంట్స్, సినిమా రంగంలో ఉన్న యాక్టర్స్కి, న్యాయవాదులకి అనుకూలమైన కాలమని చెప్పవచ్చు. మీ భావాలను కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయడం అనేది చాలా అవసరం. స్త్రీ సంబంధిత అనారోగ్య సమస్యలు, మధుమేహం, కాలేయం సంబంధిత ఇబ్బందులు, చర్మ సంబంధ సమస్యలు విషయాల్లో జాగ్రత్త వహించండి. ఈ సంవత్సరం ఈ రాశివారు అఘోర పాశుపత హోమం, అలాగే ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి అర్చన చేయడం వలన మంచి ఫలితాలు అందుకుంటారు. ముఖ్యంగా శని స్తోత్రం నిత్యం పఠిస్తే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రతిరోజు ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చేయండి. తదుపరి Dhanussu Rasi.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.